అద్భుతం అనేది దానంతట అదే జరగాలి కానీ కావాలని క్రియేట్ చేస్తే అవదు అని కొన్ని రోజుల క్రితం అంజీ సినిమా తెర వెనుక కథ గురించి చెప్పుకునే సమయంలో మనం చెప్పుకున్నాము. అమ్మోరు సినిమాను చూసి వారెవ్వా ఏ సినిమారా బాబు అని chiranjeevi గారికి అనిపించింది. అచ్చం అలాంటి గ్రాఫిక్స్ మాయాజాలం ఉండేలా తనకు కూడా ఓ సినిమాను తీసిపెట్టమని నిర్మాత శ్యామ్ ప్రసాద్ రెడ్డిని అడిగితే అతి కష్టం మీద 6-7 ఏళ్లు కష్టపడి అంజీ సినిమాను తీశారు. తీరా చూస్తే ఫలితం తేడా కొట్టేసింది. కావాలని పనిగట్టుకుని మరి ఓ అద్భుతాన్ని తెరకెక్కించాలని చూస్తే అలా బొక్కబోర్లా పడ్డారు. కానీ chiranjeevi గారిని ఏ సినిమా అయితే అంతగా ఇంప్రెస్ చేసిందో అదే అమ్మోరు సినిమాలో పెద్ద పెద్ద స్టార్ హీరోలు ఎవ్వరూ లేరు. హీరోయిన్గా చేసిన సౌందర్య కూడా అప్పట్లో పెద్ద స్టార్ హీరోయిన్ ఏమీ కాదు. అప్పుడప్పుడే సినీ ఇండస్ట్రీలో ఎదుగుతున్న హీరోయిన్. మిగిలిన స్టార్ కాస్ట్ కూడా చాలా చిన్నదే. అయినా కూడా kodi ramakrishna గారి దర్శకత్వంలో తెరకెక్కిన అమ్మోరు సినిమా ఇప్పటికీ ఓ సెన్సేషనల్ రికార్డే. 1995 సంవత్సరంలో ఆ సినిమా వచ్చింది. ఈ రోజుకు ఆ సినిమా వచ్చి 29 ఏళ్లు పూర్తయింది. అయినా కూడా ఈ సినిమా గురించి చెప్పుకుంటున్నామంటే ఆనాడు ఆ సినిమా క్రియేట్ చేసిన సెన్సేషన్ అంతా ఇంతా కాదు. మరి తెలుగు సినీ ఇండస్ట్రీకి గ్రాఫిక్స్ మాయాజాలం నేర్పిన సినిమా ఇదే. ఆనాడు ఆ సినిమాను చూసిన తర్వాత ప్రేక్షకులందరికీ కూడా కళ్ళు చెదిరిపోయాయి, చెవులు అదిరిపోయాయి, నోట మాట రాలేదు, ముక్కు మీదకు వేలు చేరింది, మనసంతా ఓ సంభ్రమం, ఆశ్చర్యం. తెలుగు ప్రేక్షకులకు అమ్మోరు చేసిన స్పెషల్ ఎఫెక్ట్ అది. అసలు అలాంటి సినిమా చేయాలనే ఆలోచనకు ఒక మెదడు సరిపోతుందేమో కానీ సినిమా తీయడానికి మాత్రం 4 గుండెలు కావాలి. ఆ ధైర్య సాహసాలతోనే ఎం శ్యాంప్రసాద్ రెడ్డి అమ్మోరు చిత్రాన్ని ఓ మాయాజాలంలా మెరిపించారు. వాస్తవానికి అమ్మోరు సినిమాను కావాలని నిర్మాత శ్యాంప్రసాద్ రెడ్డి తీయలేదు. అనుకోకుండా జరిగిన పరిణామాలే అమ్మోరు సినిమా వైపునకు నిర్మాతను మళ్లించాయి. వరుసగా హిట్లు కొట్టిన నిర్మాత శ్యాంప్రసాద్ రెడ్డికి ఒకే ఒక్క ఫ్లాప్ రావడంతో కుంగిపోయారు. ఆ ఫ్లాప్ భారం నుంచి కాస్త ఊరట కోసం అమెరికాకు వెళ్లారు. అమెరికాలో దిగాక కూడా శ్యాంప్రసాద్ రెడ్డి మనసులో గందరగోళం తగ్గలేదు. ఎక్కడ తప్పు జరిగింది అని పదే పదే ఆలోచిస్తున్నారు ఆయన. తలంబ్రాలు, ఆహుతి, అంకుశం వరుసగా 3 హిట్లు తీసిన తనకు ఆగ్రహం సినిమా విషయంలో ఎదురు దెబ్బ తగలడాన్ని ఆయన తట్టుకోలేకపోయారు. 1993 సంవత్సరంలో రాజశేఖర్ హీరోగా తెరకెక్కిన ఆ సినిమా దారుణంగా ఫ్లాప్ అయింది. ఆ బాధ నుంచి విముక్తి కోసమే అమెరికా వచ్చినా ఆ ఆలోచనలు మాత్రం వదలటం లేదు. అత్యాధునిక సినిమా పరిజ్ఞానానికి సంబంధించి ఓ సమావేశం జరుగుతుందని తెలిసి అక్కడకు వెళ్ళిపోయారు. అక్కడ ఓ కొత్త వ్యక్తి పరిచయమయ్యారు. ఆయన పేరు డాక్టర్ లిన్ వుండర్న్. హాలీవుడ్ సినిమాల్లో స్పెషల్ ఎఫెక్ట్స్కు ఆద్యుడైన ఆయన ఆ ఏడాది ఆస్కార్ అవార్డుల ఎంపిక సంఘం సభ్యుడు కూడా. ఆయనతో కలిసి టెర్మినేటర్ 2 సినిమా స్క్రీనింగ్కు వెళ్ళారు. అది చూసి బయటకు వచ్చాక ఏదో వింత లోకంలో ఉన్న అనుభూతి. ఆ గ్రాఫిక్స్ ఏంటి, ఆ సినిమా ఏంటి?
తెలుగులో కూడా ఇలా స్పెషల్ ఎఫెక్ట్స్తో ఓ సినిమా చేస్తే ఎలా ఉంటుంది అని శ్యామ్లో ఆలోచనలు మొదలయ్యాయి. స్పెషల్ ఎఫెక్ట్స్ గురించి తెలుసుకోవాలనే ఆసక్తి మొదలైంది. అమెరికాలో విమానం ఎక్కి హాంకాంగ్లో దిగారు. అక్కడ నుంచి సింగపూర్, కొలంబో వెళ్ళి చివరకు లండన్లో తేరారు. అక్కడే క్రిస్టోఫర్ స్టాన్లీ హోమ్స్ పరిచయం అయ్యారు. ఆ స్పెషల్ ఎఫెక్ట్స్ ఉపయోగించి పూర్తిగా గ్రామీణ నేపథ్యంలో క్షుద్రశక్తులు, దేవతా మహిమలతో ఓ సినిమాను చేయవచ్చా అని అడిగారు ఆయన్ని. ఓ బ్రహ్మాండంగా చేయొచ్చు అని అభయం ఇచ్చారు క్రిస్. అంతే, నెల రోజులు విశ్రాంతి కోసమని వెళ్ళిన శ్యామ్ ఓ కొత్త ప్రాజెక్టుతో హైదరాబాద్లో దిగారు. తమ సంస్థ ఎంఎస్ఆర్స్ మూవీస్ యూనిట్లో కలిసి ఒక కథను తయారు చేయించారు. తమ సంస్థలోనే పల్నాటి సింహం సినిమాకు ఏ కోదండరామిరెడ్డి దగ్గర పనిచేసిన జై రామారావుకు దర్శకుడిగా అవకాశం ఇచ్చారు. సంగీత దర్శకుడిగా చక్రవర్తి, ఛాయాగ్రాహకుడిగా విజయ్ సి కుమార్ను తీసుకున్నారు. ఆ రోజు నటుడు బాబు మోహన్ శ్యామ్ ప్రసాద్ రెడ్డిని కలవడానికి వచ్చారు. మాటల్లో కథానాయిక గురించి ప్రస్తావన వచ్చింది. మనవరాలి పెళ్లిలో సినిమాలో నా మరదలుగా ఓ కొత్త అమ్మాయి చేస్తుంది, మీ సినిమాకు బాగుంటుందేమో అని అన్నారు బాబు మోహన్. ఆ అమ్మాయే సౌందర్య. ఆమెను నాయికగా ఎంపిక చేశారు. హీరోగా సురేష్, విలన్గా చిన్న, ఇతర పాత్రలకు బాబు మోహన్, వడివక్కరసు, కళ్ళ చిదంబరం, బేబీ సునయన తదితరులను ఎంచుకున్నారు. కీలకమైన అమ్మవారి పాత్రకు ramyakrishnaను ఎంపిక చేసుకున్నారు. గ్లామర్ వేషాలేసే అమ్మాయిని దేవత పాత్రకు తీసుకోవటమేంటి అని కామెంట్లు వచ్చినా శ్యామ్ పట్టించుకోలేదు. 1992 సంవత్సరం జూలై 2వ వారంలో తూర్పుగోదావరి జిల్లా అయినవిల్లిలో లంక గ్రామంలో చిత్రీకరణ మొదలుపెట్టారు. తర్వాత హైదరాబాద్లో చిత్రీకరణ జరిపారు. మొత్తం 30 రోజుల్లో ఒక్క జాతర పాట మినహా సినిమా మొత్తం పూర్తయింది. ఈ సినిమా కథ కూడా మరి షాకింగ్ ట్విస్టులు కూడా ఉండేమి కథ కాదు. కథ చాలా చాలా సింపుల్గా ఉంటుంది. భక్తికి కష్టాలను కూడా జత చేసి తీసిన సినిమా ఇది. ఒక ఊర్లో మహమ్మారి రోగంతో చాలామంది చనిపోతూ ఉంటారు. అందరూ కలిసి అమ్మోరు జాతరను జరుపుతూ ఉంటారు. ఆ జాతరకు అమ్మోరి స్వయంగా దిగివచ్చి ప్రసాదం పెట్టమంటుంది. ఊళ్ళో వాళ్ళంతా నైవేద్యం పెట్టందే ప్రసాదం పెట్టమంటారు. కానీ ఒక ఆవిడ మాత్రం ఆమెకు పిడికెడు మెతుకులు పెడుతుంది. దాన్ని స్వీకరించిన అమ్మోరు మానవ రూపం ధరించి మహమ్మారిని ఊరు నుంచి పారదోలడానికి తనకు అన్నం పెట్టిన మహిళకు వేపనీరు ఇచ్చి వెనక్కి తిరిగి చూడకుండా ఊరంతా చల్లేసి తిరిగి రమ్మని చెప్తుంది. అప్పటిదాకా తన ఇంటిని జాగ్రత్తగా చూస్తూ ఉంటానని చెప్తుంది. కానీ ఆమె తన ఇంటికి వచ్చిన అమ్మోరు తిన్నదో లేదో తెలుసుకుందామని తిరిగి ఇంటికి రాగా అక్కడ అమ్మోరు నిజస్వరూపంలో కనిపిస్తుంది. దాంతో ఆమె అమ్మోరును ఊళ్ళోనే ఉంచేస్తే ఊరికి మంచిదని భావించి బావిలో పడి మరణిస్తుంది. ఆమె త్యాగాన్ని గుర్తించిన అమ్మోరు అదే ఊళ్ళో అమ్మోరు తల్లిగా వెలుస్తుంది. అదే ఊళ్ళో భవానీ అనే ఒక అనాథ అమ్మాయి ఉంటుంది. అమ్మోరును ఆరాధిస్తూ ఉంటుంది. లీలమ్మ అనే ఆమెకు సూర్యం అనే తమ్ముడు ఉంటాడు అదే ఊళ్ళో. లీలమ్మ కూతురు సుందరిని అతనికిచ్చి పెళ్లి చేసి ఆస్తిని దక్కించుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. సూర్యం పట్నంలో డాక్టర్ చదువుతూ ఉంటాడు. లీలమ్మ కొడుకు గోరఖ్ ఒక మాంత్రికుడు. చండా అనే శక్తిని ఆవాహనం చేసుకుని మట్టిని బంగారం చేసే విద్యను సాధించాలనుకుంటాడు.
చండ ఒక పెళ్లి కాని కన్యను తనకు బలి ఇస్తే ఆ విద్య గోరఖ్ సొంతమవుతుందని చెప్తాడు. గోరఖ్ తన దగ్గరకు వచ్చిన ఒక అమ్మాయిని లొంగదీసుకొని ఆ అమ్మాయిని మట్టిలో పూడ్చిపెట్టి చండాకి బలి ఇవ్వాలని నిర్ణయించుకుంటాడు. అది చూసిన భవానీ అతన్ని పోలీసులకు పట్టిస్తుంది. గోరఖ్ జైలుకు వెళ్తాడు. అతనికి శిక్ష పడుతుంది. గోరఖ్ తల్లి భవానీని ఎలాగైనా నాశనం చేయాలని చూస్తుంది. ఆమెను దేవత పేరు చెప్పి నగ్నంగా ఊరేగించాలని చూస్తుంది. కానీ అదే సమయానికి సూర్యం వచ్చి ఆమెను పెళ్లి చేసుకుని ఆమెను రక్షిస్తాడు. సూర్యం పై చదువుల కోసం భవానీని ఒంటరిగా వదిలేసి వెళ్తాడు. గోరఖ్ తల్లి అయిన లీలమ్మ భవానీని చంపడానికి ప్రయత్నిస్తుంది. నానా కష్టాలను పెడుతుంది. ఆమెను కాపాడటం కోసం అమ్మోరు తల్లే భవానీ ఇంట్లో పనిచేసే చిన్న పాప రూపంలో వాళ్ళ ఇంట్లోకి వచ్చేస్తుంది. సూర్యం విదేశాల నుంచి రాగానే లీలమ్మ అతడికి భవానీపై అనుమానం కల్పిస్తుంది. కానీ అమ్మోరు ఆమెను కాపాడుతుంది. గోరఖ్ భవానీ మీద హత్యా ప్రయత్నాలు చేస్తాడు. కానీ అమ్మోరు వాటిని అడ్డుకుంటుంది. గోరఖ్ ఆమెను దైవశక్తి ఆదుకుంటుందని గ్రహించి ఆ శక్తి భవానీ నుంచి దూరమయ్యేలా చేసి ఆమెను చంపాలని చూస్తాడు. కానీ అమ్మోరు చివరకు ఆమెను కాపాడి గోరఖ్ను అంతమొంచడంతో కథ ముగుస్తుంది. ఇది అమ్మోరు సినిమా కథ. ఈ సినిమా కథలకు స్పెషల్ ఎఫెక్టులు కూడా తోడవడంతో అప్పట్లో ఆ సినిమా సంచలన విజయాన్ని నమోదు చేసింది. ఒక్క జాతర పాట తప్ప మిగిలిన సినిమా అంతా షూటింగ్ పూర్తయిన తర్వాత అమ్మోరుకు సంబంధించిన స్పెషల్ ఎఫెక్ట్స్ కోసం శ్యామ్ లండన్ వెళ్ళారు. అక్కడ సినిమా మొత్తం రష్ చూశారు. ఎందుకో ఆయనకు సంతృప్తి కలగలేదు. తాను అనుకున్న ఎఫెక్టు రాలేదు అనిపించింది. మొదట్లో ఈ సినిమాలో సూర్యం అక్క లీలమ్మగా సీనియర్ నటి నాగమణి, క్షుద్ర మాంత్రికుడుగా నటుడు చిన్నా నటించారు. కానీ వీరి పాత్రల విషయంలో నిర్మాతకు సంతృప్తి కలగలేదు. క్షుద్ర మాంత్రికుడి పాత్రలో రామిరెడ్డిని, లీలమ్మ పాత్రలో వడి ఉక్కరసిని పెట్టి రీషూట్ చేశారు. మిగతా వారు మామూలే. సినిమా మొత్తం మళ్ళీ తీసేశారు. గ్రాఫిక్స్ పరంగా ఒక్కో షాట్ చేయడానికి చాలా సమయం పట్టేది. నేలలో నుంచి చెయ్యి పైకి లేచే షాట్ సినిమాలో 10 సెకండ్లే కనిపిస్తుంది. దానికోసం ఏకంగా 18 రోజులు అవుట్డోర్లో శ్రమించారు. ఈ సినిమా కోసం క్రిస్ లండన్ నుంచి వచ్చి ఏడాది పాటు శ్యామ్ ఇంట్లోనే ఉండి గ్రాఫిక్స్ డిజైన్ చేశారు. ఒక తెలుగు చిత్రానికి విదేశీ సాంకేతిక నిపుణుడు ఇలా పూర్తిగా పనిచేయడం అనేది అదే ప్రథమం. ఒక్కో షాట్ కనీసం 3 సార్లు ప్రయత్నిస్తే తప్ప వచ్చేది కాదు. స్పెషల్ ఎఫెక్ట్స్తో పాటు స్పెషల్ సౌండ్ ఎఫెక్ట్స్ కూడా లండన్ స్టూడియోస్లోనే రూపొందించారు. చక్రవర్తి అనారోగ్యం బారిన పడటంతో రీ రికార్డింగ్ బాధ్యతలను ఆయన తనయుడు శ్రీ నిర్వహించారు. 4 ఏళ్ల పాటు నిర్మాణం జరుపుకున్న ఈ చిత్రానికి 1,80,00,000 రూపాయల ఖర్చయింది. అందులో గ్రాఫిక్స్కే 1,20,00,000 రూపాయలు ఇచ్చారు. 1965 సంవత్సరం నవంబర్ 23న విడుదలైన ఈ చిత్రం తొలి 2 వారాలు మోస్తరుగానే నడిచింది. పెద్దగా కలెక్షన్లు కూడా రాలేదు. యావరేజ్ సినిమాగా నిలిచిపోతుంది అని నిర్మాతలు అనుకున్నారు. కానీ ఆ తర్వాత అమ్మోరు థియేటర్లలో ప్రేక్షకులకే కాదు, బాక్స్ ఆఫీస్ కూడా అమ్మోరు పూనకం తెప్పించింది. కష్టాలు పడుతున్న ఓ భక్తురాలిని ఓ చిన్నారి రూపంలో అమ్మోరు ఎలా కాపాడిందనే కథకు జనాలంతా ఫిదా అయ్యారు. గ్రాఫిక్స్కు ఇంత భారీ స్థాయిలో వాడుకున్న తొలి తెలుగు సినిమా ఇదే.
ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని చాలా తెలివిగా వాడుకున్నారు. అందుకే చాలా దృశ్యాలు ప్రేక్షకులకు కొత్తగా అనిపించి థ్రిల్కు గురిచేశాయి. ఇక పతాక సన్నివేశం అయితే పూనకం తెప్పించే స్థాయిలో ఉంటుంది. మహిళలు వెర్రిగా ఈ సినిమాకు బ్రహ్మరథం పెట్టారు. మూఢనమ్మకాలను ఇష్టపడిన వారు సైతం ఈ సినిమాను మళ్ళీ మళ్ళీ వీక్షించారు. ఇందులో దేవత తన 5 చేతులను పైకెత్తే సన్నివేశం ఉంటుంది. అది గ్రాఫిక్స్ కాదు, అదంతా ఎడిటర్ కృష్ణారెడ్డి ప్రతిభ. 5 ఫిల్మ్లను కలిపి దాన్ని సృష్టించారు. క్రిష్ కూడా ఈ సన్నివేశం చూసి ఆశ్చర్యపోయారు. అమ్మోరు తర్వాత తెలుగులో గ్రాఫిక్స్ చిత్రాల నిర్మాణం అధికమైంది. ఇందులో బేబీ సునయన పాత్రకు గొప్ప ప్రతిస్పందన వచ్చింది. అమ్మోరుగా ramyakrishna నటన పలువురు ప్రశంసలను పొందింది. దేవతా పాత్ర పోషణలో కేఆర్ విజయ్ గారి తర్వాత అంతటి పేరును ramyakrishna గారు సంపాదించుకున్నారు. రామిరెడ్డిని విలన్గా బిజీ చేసిన సినిమా ఇది. అమ్మోరు కోసం సౌందర్య గారు 180 కాల్షీట్లు ఇచ్చారు. అప్పుడు ఆమె తీసుకున్న పారితోషికం అక్షరాల 10,000 రూపాయలు. విడుదల తర్వాత 1,00,000 రూపాయలు ఇవ్వబోతే సౌందర్య తీసుకోలేదు. ఆమె తన మూడో సినిమాగా ఒప్పుకున్న అమ్మోరు కాస్త 27వ సినిమాగా విడుదల కావడం విశేషం. దర్శకుడిగా కోడి రామకృష్ణకు కొత్త ఇమేజ్ను తీసుకొచ్చింది ఈ చిత్రం. హిందీ, తమిళం, మలయాళం, కొరియా, బెంగాలీ, భోజ్పురి భాషల్లోకి ఈ చిత్రం అనువాదమై అక్కడ కూడా ప్రజాదరణ పొందింది. అలాగే బీబీసీ వారు తమ ఛానల్ 4 కోసం హక్కులను తీసుకున్నారు. ఆస్ట్రేలియన్ ఛానల్లో కూడా ఈ చిత్రం ప్రసారమైంది. ఇక ఈ సినిమాకు వచ్చిన అవార్డులకు లెక్కే లేదు. సౌందర్యకు ఉత్తమ నటిగా నంది అవార్డు దక్కింది. అలాగే ఫిల్మ్ఫేర్ అవార్డు కూడా సౌందర్యకు దక్కింది. ఈ సినిమాలో బాలనటిగా చేసిన బేబీ సునయనకు ఉత్తమ బాలనటిగా ఆ ఏడాది నంది అవార్డు కూడా దక్కింది. ఇక ప్రశంసల సంఖ్యకు అయితే లెక్కే లేదు. kodi ramakrishna గారి లైఫ్ను టర్న్ చేసిన సినిమా ఇది. అలాగే హీరోయిన్గా సౌందర్యను మరింత బిజీ ఆర్టిస్ట్గా మార్చేసిన సినిమా ఇది. ఈ సినిమా తర్వాత ramyakrishna గారికి దేవతా పాత్రలో ఛాన్సులు రావటం మొదలైంది. అన్నట్టు ఈ సినిమాలో బాలనటిగా చేసిన బేబీ సునయన ఇప్పుడు ఓ యూట్యూబ్ స్టార్. ఫ్రస్ట్రేటెడ్ ఉమెన్ అంటూ ప్రత్యేకంగా ఓ యూట్యూబ్ ఛానల్ను స్టార్ట్ చేసి సోషల్ మీడియాలో యమ పాపులర్ అయ్యారు. ఓ బేబీ, భగవంత్ కేసరి వంటి చిత్రాల్లో చిన్న చిన్న పాత్రల్లో నటించింది కూడా. ఇదండి అమ్మోరు సినిమా తెర వెనుక కథ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.